నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ ఏమన్నా పీపుల్ ఫ్రెండ్లీ ఆఫీసర్ ఉన్నాడా? మున్సిపల్ ఆఫీస్కి ఎవ్వరు పోయినా సరే వాళ్ళను కస్టమర్ లెక్కనే ట్రీట్ చేసి సరసమైన ధరలకు అద్భుతమైన సర్వీసులు అందిస్తుండు. ప్రతి పనికి ఎంఆర్పి రేటు సారే ఫిక్స్ చేస్తాడు. జర చూడురి సారు, పలానోళ్ళ మనిషిని సారు అని పైరవి అసోంటి కూపన్ కోడ్లు వాడితే కనికరించి ఇన్స్టంట్గా డిస్కౌంట్లు కూడా అప్లై చేస్తాడు. గట్ల ఆఫీస్కి వచ్చిన వాళ్ళతోటి ఫ్రెండ్లీ గుండుడే సారు చేసిన పెద్ద తప్పు అయిందట. ఎందుకు అట్లా అంటారు మరి?
లంచాలను చట్టబద్ధం చేసి ప్రతి పనికి రేటు కార్డు పెట్టి లంచాలను పుచ్చుకునేటప్పుడు ఆదరబాదర లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో తీసుకునే వెసులుబాటు కల్పిస్తే లంచగొండ్లకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారంటే ఈ సర్కారు వాళ్ళేమో ఇనరాయే. సాటుకు ఎంతన్నా తీసుకున్నా మేమేమనము, మీ నౌకర్లు తీసేయం, మిమ్మల్ని డిస్మిస్ చేయం, కానీ నేటుగా తీసుకుంటే మాత్రం అసలే ఒప్పుకోం, జస్ట్ మిమ్మల్ని సస్పెండ్ చేసి ఇంట్లో వారం 10 రోజులు ఎల్టీసీ లీవ్ ఇచ్చినట్టు రెస్ట్ తీసుకోమంటామని చెప్పవాటే. చూడురి పాపం ఆర్మూరు మున్సిపల్ కమిషనర్ కొలువు ఎలుగబెడుతున్న రాజుగారికి ఎన్ని తిప్పలు వచ్చినాయో. రాజు లెక్క ఉండాల్సినోడు ఇగో ఇలా దొంగ లెక్క దొరికిపోయి చేతులు కట్టుకొని కూసుండే. నర్సయ్య అనేటైనా ఇంటి నెంబర్ కావాలి సారు అని దరఖాస్తు పెడితే 20,000 ఖర్చు అవుతాయని రేటు కార్డు చెప్పిండట కమిషనర్ సారు. డిస్కౌంట్ ఏం లేదా బాబయ్య అంటే 50,000 అయితే అంటే మొదటిదే ఖాయం చేసుకోమని 20,000 ఇస్తా ఇంటి నెంబర్ ఇప్పిరని ఒప్పందం చేసుకున్నాడట. ఇక ఆర్మూరు మున్సిపల్ కమిషనర్ కుర్చీల మందిని కాల్చుక తిని అడ్డమైన బిచ్చపోడు ఉన్నాడు సార్, ఇంటి నెంబర్కి 20,000 బొచ్చలేస్తే గాని పని కాదంటున్నాడు సార్, ఈ పుచ్చిపోయినోడిని మీరే పట్టుకోవాలని ఏసీ బోళ్ళ చెవుల మాట చెప్పిండట ఈ నర్సయ్య. నువ్వైతే 20,000 ఈ నర్సయ్య ఇచ్చేటప్పుడు మేము వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటామని స్కెచ్ చేసి తోలిరిగా.
నేను హౌస్ నంబర్ గురించి మున్సిపల్ కమిషనర్ దగ్గర 22/2/2025 నాడు అప్లికేషన్ ఇచ్చిన. నంబర్ అడిగితే డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు. 50,000 డిమాండ్ చేస్తే మాట్లాడితే 20,000కు ఓకే అయ్యిండు. ఇప్పుడు 20,000 రూపాయలు డబ్బులు ఇవ్వంగా పట్టుబడ్డాడు. వాళ్ళు చెప్పిన ప్రకారం నేను ఫాలో అయినా.
సార్ పైసలు పట్టుకొచ్చినా అని చెప్పంగానే డ్రైవర్ను పంపించి పైసలు తీసుకొని రాపోవా అని తోలిండట. ఇక డ్రైవర్కు పైసలు ఇయ్యంగానే ఆయన లెక్క పెడుతుంటే చక్కగా పోయి ఏసీ బోలు పట్టుకున్నారు. ఇక మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ రూమ్లో కార్ల ఎంకులాడితే 4 లక్షల రూపాయల నగదు దొరికింది. మున్సిపల్ కమిషనర్ గారు ఇవి ఎక్కడి పైసలు అంటే దొంగకోలు పట్టేటోళ్ళ లెక్క పొంతనలేని మాటలు చెప్పిండట.
ఈ కంప్లైంట్ కోఆపరేషన్తోని ఈరోజు ఏదైతే డిమాండ్ చేసిండో 20,000 కావాలని ఇంటి నెంబర్కి, ఆ డిమాండ్ చేసిన అమౌంట్ ఈరోజు ఇవ్వడం జరిగింది. అతను ఇస్తున్నప్పుడు అతను డ్రైవర్కు అప్పచెప్పమని చెప్పగానే అతను డ్రైవర్ తీసుకున్నాడు. తీసుకొని తర్వాత అతను మన పార్టీని చూసి ఆ బ్యాగ్ ఇక్కడ వెనక త్రో చేశారు. ఆ బ్యాగ్ కూడా అతను సీజ్ చేయడం జరిగింది.
ఇగేమున్నది కేసు రాసి సార్ ఎంత వెనకేసిండో ఇంటికి పోయి సోదాలు చేస్తున్నారు. పాపం సార్కు నిన్న దుర్దినమే ఉన్నది కదా, రోజు కట్టల కొద్ది పైసలు పట్టకపోయే సారి ఇయాల ఏసీ బోలో దొరికి ఉత్త చేతులతోటి పోయే వరకు మరిగా ఇంటోళ్ళ ముంగట తలెత్తుకోలేకపోతున్నా అని సారు మనసు మస్తు కృంగి కుషించిపోవచ్చు. ఇక ఏం చేస్తాం సార్, కష్టాలు అనేటివి మనుషులకు వస్తాయా చెప్పురి, మీ అసొంటి మేనిటర్లకు వస్తాయి కదా, ఓర్చుకోవాలి అని ఇక కామెంట్లు చేసుకుంటా పోయిర్రట సార్కు లంచం ఇచ్చిన బాధితులు కొంతమంది.